గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మన Vemulawada day 2 vlog అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ 5 o'clock అవుతుంది. మేము ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము.
ఇక మేమైతే రూమ్లోనే ఫ్రెష్ అయిపోయి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. సో టెంపుల్కి ఎందుకు వచ్చామంటే ఇంత మార్నింగ్ ఎర్లీగా ఇక్కడ దేవస్థానానికి వచ్చాం కాబట్టి ఇక్కడ 365 వత్తులు ముట్టిద్దామని వచ్చాము. అందరం అయితే ఇక్కడ టెంపుల్ కమాన్ ముందు ఫొటోస్ అయితే దిగాము. సో ఇంకా ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాము. నిన్న నైట్ అయితే చాలా మంది భక్తులు ఈ మెట్ల మీద దీపాలు ముట్టించారు. టెంపుల్ ముందు అయితే మనకి వేప చెట్టు, రాగి చెట్టు కనబడుతున్నాయి. సో చాలా మంది ఆ రెండు చెట్లకు కూడా పూజలు చేస్తారు. ఈ రెండు చెట్ల ముందే చాలా మంది భక్తులు అయితే దీపాలు ముట్టిస్తున్నారు. సో మేము కూడా ఇక్కడనే దీపాలు ముట్టిస్తున్నాము. దీపం ముట్టియడానికి కావాల్సిన 365 వత్తులు, నెయ్యి, అగ్గిపెట్ట ఇవన్నీ గుడి బయటనే కొనుక్కున్నాము. ఇవన్నీ గుడి బయట అమ్ముతున్నారు. 50 రూపీస్ ఇస్తే ఇవన్నీ ఇచ్చారు మాకు. మేము మా తమ్ముని వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం మేము 4 మెంబర్స్, మా తమ్ముని వాళ్ళు 4 మెంబర్స్. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క దీపం ముట్టియాలని 365 వత్తులు ముట్టియాలని 4 తీసుకున్నాము. ఆ 4 ముట్టిస్తున్నాము. ఈ 365 వత్తుల దీపము ముట్టిస్తే కంప్లీట్ ఇయర్ ప్రతిరోజు దీపం ముట్టించిన భావన అయితే మనకి కలుగుతుంది. ప్రతిరోజు అయితే మనము ఇంట్లో అయితే దీపం ముట్టించుకోము అనేక కారణాల వల్ల. ఇప్పుడు ఈ దీపం ముట్టియడం వల్ల ఆ ఫీలింగ్ కూడా మనకి వెళ్ళిపోతుంది.
ఇక నేనైతే ఆ పరమశివుణ్ణి తలుచుకొని దీపం అయితే ముట్టించాను ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి అని. ఇలా మార్నింగ్ టైం వేములవాడకి వచ్చి ఇలాగ దీపం ముట్టిస్తానని నేను అస్సలు అనుకోలేదు. సో అనుకోకుండా ఇలా కుదిరింది ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా టెంపుల్స్కి అయితే వెళ్ళలేదు. ఈ మధ్య అయితే ఈ కార్తీక మాసంలో డైలీ టెంపుల్స్కి అయితే వెళ్తున్నాను. మా తమ్ముని వాళ్ళు, మా బావ వాళ్ళు చెప్పారు. సో వాళ్ళు చెప్పినందుకు వాళ్ళ మాటకి నేను రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ మాట పోకూడదు అని నేను వాళ్ళ మాటని గౌరవించి రోజు టెంపుల్కి వెళ్తున్నాను. సో నాకు అంతా మంచే జరుగుతుంది. ఇక దీపాలు అయితే ముట్టించాక కొబ్బరికాయ కొట్టేశాము దేవునికి. ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. శిరీష నా కోసం కరంగలి మాల బుక్ చేసింది. సో కరంగలి మాల గురించి మీకు ఏమైనా తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. సో నిన్న నాకు దర్శనం అయ్యాక గుడి నుంచి బయటికి వచ్చాక కొరియర్ అతను కాల్ చేశాడు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. శివయ్యని దర్శనం చేసుకున్న వెంటనే కరంగలి మాల ఇంట్లో డెలివరీ అవ్వడం
అంత పాజిటివ్ కలుగుతుంది అని ఒక భావించాను. సో అలాగే జరగాలని కూడా కోరుకుంటున్నాను నేను. గుడికైతే చాలా మంది వస్తారు కదా ఫ్రెండ్స్. సో కొంతమంది కింద కూర్చొని దీపం ముట్టియలేరు పెద్దవాళ్ళు. సో వాళ్ళ కోసమని ఇలాగ స్టాండ్ ఏర్పాటు చేశారు టెంపుల్ వాళ్ళు. సో చాలా మంది ఈ స్టాండ్ పైన కూడా వత్తుల దీపం ముట్టిస్తున్నారు.
ఇక వేములవాడలో మేము అన్ని కార్యక్రమాలు ముగించాక రూమ్ ఖాళీ చేసి ఇక వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈరోజు ప్లాన్ వచ్చి వేములవాడ నుంచి కొండగట్టు, కొండగట్టు నుంచి కోటిలింగాలు వెళ్దాం అనుకుంటున్నాము.
ఇప్పుడైతే ఇక కొండగట్టుకు బయలుదేరాం ఫ్రెండ్స్. సో కొండగట్టులో అంజన్నని దర్శనం చేసుకొని కోటిలింగాలకి వెళ్ళిపోతాం. కొండగట్టు టెంపుల్ అయితే తెలంగాణలోనే one of the famous temple అని చెప్పొచ్చు. ఈ కొండగట్టు వచ్చి జగిత్యాల జిల్లా ముత్యంపేట అనే విలేజ్ లో ఉంటుంది. చాలా మంది భక్తులు అయితే వేములవాడకి వచ్చిన వాళ్ళు కొండగట్టులో కూడా దర్శనం చేసుకొని వెళ్తారు. సో టెంపుల్ కి వెళ్ళేటప్పుడు చాలా కోతులు ఇలా రోడ్ పైన కనిపిస్తా ఉంటాయి. చాలా భక్తులు అయితే అరటి పండ్లు వేస్తారు ఈ కోతులకి. యాక్చువల్ గా అయితే ఈ టెంపుల్ చాలా పాతది, చాలా హిస్టరీ కూడా ఉంది ఈ టెంపుల్ కి. రామాయణం టైంలో లక్ష్మణుడు మూర్ఛపోతే హనుమంతుడు సంజీవిని పర్వతం తీసుకోరాగా ఒక చిన్న ముక్క ఇక్కడ పడిపోయింది. ఆ ముక్కనే కొండగట్టుగా ఏర్పడింది అని చాలా భక్తులు చెప్పుకుంటారు. అలాగే ఇంకొక స్టోరీ ఏంటంటే, ఒక పశువుల కాపరి సింగం సంజీవుడు అనే అతనికి దేవుడు హనుమంతుడు విగ్రహం కనపడింది. లేదా ఈ ప్లేస్ ని కొండలరాయుడు అనే రాజు పరిపాలించాడు. కొండగట్టు అనే పేరు వచ్చింది అని చాలా మంది చెప్తా ఉంటారు. ఇక మేమైతే కార్ పార్కింగ్ చేసుకొని కొండపైకి నడుచుకుంటా వెళ్తున్నాము. కొండపైకి వెళ్తూ ఉంటే చుట్టుపక్కల అన్ని షాప్స్ ఉన్నాయి. అక్కడ ప్రసాదం ప్యాలాలు, అలాగే చిన్నపిల్లలకి ఆడుకునే వస్తువులు అన్ని అమ్ముతున్నారు. అలాగే దేవుని కోసమని ప్రత్యేకంగా తమలపాకుల దండ, పువ్వులు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఈ కొండగట్టులో అయితే సపరేట్ గా ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. కొండగట్టులో సపరేట్ గా కోనేరు కూడా ఉంది. ఆ కోనేరులో అందరూ భక్తులు స్నానాలు కూడా చేస్తున్నారు. మనకి కొండగట్టు ఎంట్రన్స్ అయితే ఇలాగా కనిపిస్తుంది. కింద భాగం మొత్తం ఆరెంజ్ కలర్ లో కనిపిస్తుంది, పైన మాత్రం గోల్డెన్ కలర్ లో కనిపిస్తుంది. మేమైతే కొండగట్టు చేరుకోవడానికి అరౌండ్ 6:45 అలాగా అయ్యింది. ఇంత పొద్దున వచ్చినందుకు కొంచెం రష్ అయితే చాలా తక్కువగానే ఉంది, భక్తులు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి మాకు దర్శనం అనేది తొందరగానే అయిపోయింది. ఒకసారి టెంపుల్లో లోపలికి వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ లోపల కూడా చాలా మంది భక్తులు 365 వత్తుల దీపాలు ముట్టిస్తున్నారు. ఇలాగా ఈ కొండగట్టు అంజన్న రూపం అయితే చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా పవర్ఫుల్ రూపం అని చెప్తారు. ఇక్కడనైతే మనకి హనుమంతుడు రెండు రూపంలో కనిపిస్తాడు, ఒకటి నరసింహ రూపంలో, ఒకటి హనుమంతుడు రూపంలో.
అలాగే హనుమంతుడి పైన సీతారాముల రూపం కూడా కనిపిస్తుంది మనకి. ఇక మేమైతే స్వామివారిని చక్కగా దర్శనం చేసుకున్నాము. అలాగే అర్చన కూడా చేపించాను. చాలా హ్యాపీగా ఉంది హనుమంతుడి గుడికి వచ్చినందుకు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ కొండగట్టు విజిట్ చేశారా? కామెంట్ చేయండి. ఇక మేమైతే కొద్దిసేపు టెంపుల్లోనే కూర్చున్నాము. ఇక ఈ కొండగట్టులో చిన్న హనుమాన్ జయంతి అలాగే పెద్ద హనుమాన్ జయంతి చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. ఇంకా హనుమాన్ జయంతి టైంలో టోటల్ గా కొండగట్టు వచ్చి ఆరెంజ్ కలర్ లో మారిపోతుంది. ఎందుకంటే చాలా మంది భక్తులు హనుమాన్ మాల వేసుకొని వస్తారు. సో హనుమాన్ మాల వేసుకున్న వాళ్ళు చాలా మంది ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుంటారు. ఈ కొండగట్టు టెంపుల్ కి చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఈ కొండగట్టు అంజన్న ఆశీస్సులు కలిగితే కొండంత ధైర్యం కలుగుతుంది అని భావిస్తారు. ఇక మేము టెంపుల్ నుంచి బయటికి వచ్చాం ఫ్రెండ్స్. సో మనకి బయట ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఈ పక్కకే ఒక చిన్న రూమ్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ అయ్యగారు అయితే తాయెత్తులు కడుతున్నారు 50 రూపీస్ తీసుకొని. సో ఎవరికైనా మంచి జరగకపోతే మంచి జరగాలని కడుతున్నారు. ఆ తాయెత్తులు మన కొండగట్టు అంజన్న స్వామి దగ్గర పెట్టి పూజ చేశారట. ఇక్కడ ఈ టెంపుల్ పక్కకి ఒక చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చెట్టుకి కొంతమందిని గొలుసులు వేసి కట్టేశారు. ఎవరైనా అంత పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే వాళ్ళకి ఆ పిచ్చి తగ్గాలి అని ఇక్కడికి తీసుకొచ్చి కట్టేస్తారు. అలాగే నిద్ర చేసి కూడా వెళ్తారు. టెంపుల్ నుంచి బయటికి వచ్చాక రైట్ సైడ్ లో బేతాళ స్వామి టెంపుల్ కనబడుతుంది. సో ఈ బేతాళ స్వామి టెంపుల్ కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించే కొండ ఉంది కదా, ఆ కొండను పట్టుకొని మనము మొక్కుతే ఆ కోరిక అనేది తప్పకుండా తీరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ కనిపించే కొండ పైననే బేతాళ స్వామి వెలిచాడు ఫ్రెండ్స్. ఆ కొండని ఆనుకొని ఈ టెంపుల్ అనేది కట్టారు. అలాగే ఈ కనిపించే టెంపుల్ గోడ ఉంది కదా, ఆ గోడ పైన కూడా కాయిన్స్ ని అతక పెడతారు ఏదన్నా కోరిక కోరుకొని. సపోజ్ ఆ కాయిన్ నిలబడితే మాత్రం ఆ కోరిక తీరుతుంది అనే భక్తుల నమ్మకం. ఈ బేతాళ స్వామి దగ్గర కోడ్లను మేకలను కూడా కోస్తారు, వాళ్ళ కోరిక తీరితే మాత్రము ఆ మొక్కు చెల్లించుకోవడానికి కోసం. సో ఇక్కడ వంట చేసుకోవడానికి రూమ్స్ కూడా ఉన్నాయి, అన్నీ కూడా దొరుకుతాయి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఒకసారి టెంపుల్ ఒక సరౌండింగ్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా విశాలంగా ఉంటుంది, చాలా పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఏ పొల్యూషన్ ప్రాబ్లం ఉండదు. వీకెండ్స్ లో అయితే హైదరాబాద్ నుంచి చాలా జనాలు వస్తారు, ఎందుకంటే హైదరాబాద్ నుంచి చాలా దగ్గర కాబట్టి. సో ఒకటే రోజులో వేములవాడ కొండగట్టు దర్శనం చేసుకొని ఈవినింగ్ దాకా టైం స్పెండ్ చేసి వెళ్తారు. మేమైతే ఇక కొండగట్టులో చాలా మంచి టైం స్పెండ్ చేశాము ఫ్యామిలీతోని. సో ఇంకా మేము రిటర్న్ వెళ్తున్నాము, కొండ దిగుతున్నాము. కొండ దిగేటప్పుడు కూడా మనకి కోతులు రోడ్ల పైన ఇలా కనిపిస్తా ఉంటాయి. జగిత్యాల టు karimnagar హైవే పైన కొండగట్టు స్టేజ్ ఉంటుంది. ఆ స్టేజ్ దగ్గర బస్ దిగితే ఫ్రీక్వెంట్ గా ఆటోస్ కూడా ఉంటాయి కొండపైకి వెళ్ళడానికి.
ఇక మేము టిఫిన్ చేద్దామని కొండగట్టు స్టేజ్ దగ్గర ఈ హోటల్కి అయితే వచ్చాము. ఏ టిఫిన్ తీసుకున్నా ప్లేట్ 40 రూపీస్ అట. సో నేను ఇడ్లీ వడ తీసుకున్నాను, మా శీర్షానేమో పూరి తీసుకుంది, అక్షయ ఇడ్లీ వడ తీసుకుంది, ఆర్వి బోండా తీసుకుంది. సో అందరం ఒక్కొక్క టిఫిన్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడనే టిఫిన్ చేసి టీ తాగి మళ్ళీ మా ప్రయాణం అయితే సాగించాము. సో ఇప్పుడైతే ఇక మేము కోటిలింగాలకి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఈ కోటిలింగాలు టెంపుల్ వచ్చి మనకి కొండగట్టు నుంచి 45 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఎంట్రన్స్ టికెట్ 30 రూపీస్ తీసుకున్నారు పార్కింగ్ కోసమని. మనము ఈ యొక్క శివలింగాన్ని దర్శించుకుంటే కోటి శివలింగాలని దర్శించుకున్నట్టే. మనకైతే టెంపుల్ బయట నుంచి ఇలా కనిపిస్తుంది. టెంపుల్ పక్కకే గంగా నది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ గంగా నదిలో మనము స్నానం చేసి అలాగే దీపాలు వదిలేద్దాం అనుకున్నాము. సో ఆ కార్యక్రమం కూడా మేము చేశాం ఇక్కడ. సో ఇప్పుడు మేము ఇక్కడ గంగా నదిలో స్నానాలు చేసి గంగా అమ్మవారికి మొక్కేసి దీపాలు అయితే గంగా నదిలో వదిలిపెడుతున్నాము.
ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. నువ్వే సుమానారు ప్రాణం, నువ్వే కదా నా ఆశల దీపం.
కొబ్బరికాయలు, దీపాలు, ఆయిల్, ఇంకా దేవునికి అవసరమైనవి వస్తువులు కావాలి అంటే ఇక్కడ గుడి పై బయట అమ్ముతున్నారు. ఇప్పుడు మేమైతే గుడి లోపలికి వెళ్ళిపోతున్నాము. గుడిలోకి ఎంటర్ అవ్వడంతోనే లెఫ్ట్ సైడ్ లో మనకి హనుమాన్ విగ్రహం అలాగే నవగ్రహాలు ఉన్నాయి. పురాతనమైన కాలంలో ఈ ప్లేస్ లో ఎక్కువ మునిలు జీవించేవారు. సో ఇక్కడ మునిలు స్నానాలు చేసేవారు కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్ ని మున్నేరుగా పిలుస్తారు. యాక్చువల్ గా అయితే ఈ ప్లేస్ లో ఒక పెద్ద కోట ఉండేది. ఈ కోటలో ఒక పెద్ద లింగం అనేది ప్లేస్ చేశారు. సో కోట లింగం అనేవారు. అప్పట్లో ఈ ప్లేస్ ని శాతవాహనులు పాలించేవారు. అలాగే ఈ ప్లేస్ వాళ్ళకి రాజధానిగా ఉండేది. ఈ టెంపుల్ కి అయితే చాలా చరిత్ర మరియు చాలా స్టోరీస్ కూడా ఉన్నాయి. అలాగే మునులు ఇక్కడ ఈ గోదావరి ఒడ్డున తపస్సు కోసం వచ్చి గోదావరి నుంచి ఉసుకే తీసుకొని వచ్చి ఇక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేశారు అని కూడా భావిస్తారు. సో ఈ శివలింగం అయితే కోటి ఉసుకే రేణువులతోని చేశారు అని కోటి లింగాలు అని పిలుస్తారు. మాకైతే చాలా బాగా దర్శనం అయిపోయింది. సో మేము ఇంకా రిటర్న్ హైదరాబాద్ కి వెళ్తున్నాము. మధ్యలో కొమరెల్లికి వచ్చాం ఫ్రెండ్స్. ఈ కొమరెల్లి మల్లన్న దగ్గర పోషమ్మ టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మా అక్క వాళ్ళు కోడిని కోస్తున్నారు. సో భోజనం చేసి వెళ్ళమంటే మేము వచ్చాము ఇక్కడికి. ఈ కనిపించేదే komuravelly mallanna temple friends.
సండే కాబట్టి చాలా జనాలు ఉన్నారు. హైదరాబాద్ నుంచి చాలా దగ్గర కాబట్టి చాలా మంది హాలిడే టైంలో వచ్చి వెళ్తారు ఇక్కడికి. ఇక్కడ మల్లన్న స్వామి అయితే స్వయంభూగా వెలిచారు. మనకి టెంపుల్ ఎంట్రన్స్ ఇలా కనిపిస్తుంది. గోపురం మొత్తం ఎల్లో కలర్ లో కనిపిస్తుంది. మనము టెంపుల్ దగ్గరికి వస్తుంటే లెఫ్ట్ సైడ్ లో రైట్ సైడ్ లో షాప్స్ కనిపిస్తాయి. సో మనం చిన్నప్పుడు జాతరకి వెళ్తే ఏ ఫీలింగ్ కలుగుతుందో ఆ ఫీలింగ్ అయితే ఇక్కడ కలుగుతుంది. ఈ టెంపుల్ కి సంక్రాంతి టు శివరాత్రి మధ్యలో చాలా జనాలు వస్తారు. అలాగే ఆదివారం మరియు బుధవారం కూడా జనాలు అనేది ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే బోనాలు దేవునికి సమర్పిస్తారు. ఈ టెంపుల్ చుట్టుపక్కల రూమ్స్ కూడా దొరుకుతాయి. సో వచ్చిన వాళ్ళు వండుకొని కూడా తినొచ్చు. సో ఈ కొమురవెల్లి మల్లన్న దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా తీరుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చొని చాలా మంది భక్తులు పట్నాలు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే కొమురవెల్లి మల్లన్న స్వామి మనకి రెండు కొండల మధ్యలో కూర్చున్నట్టు కనిపిస్తారు. మనము టెంపుల్లోకి ఎంటర్ అయ్యాక కొంచెం ముందుకి ఒక పెద్ద చెట్టు కనబడుతుంది. ఆ చెట్టుకి చాలా మంది పూజలు అయితే చేస్తున్నారు, ముడుపులు కడుతున్నారు, అలాగే దండలు కూడా వేస్తున్నారు. సో మేము వెళ్ళినప్పుడైతే చాలా జనాలు ఉన్నారు ఆ రోజు సండే కాబట్టి. ఈ టెంపుల్ మన తెలంగాణ స్టేట్ లో చాలా ఫేమస్ టెంపుల్ అని చెప్పొచ్చు. ఈ టెంపుల్లో నిత్యాభిషేకాలు, కళ్యాణాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈ కనపడే చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, అది గంగారేగి చెట్టు. ఈ టెంపుల్ ఎప్పుడైతే వెలిసిందో అప్పటి నుంచి ఈ చెట్టు అనేది ఇక్కడనే ఉంది. అలాగే ఈ గుడిలో కూడా చాలా మంది 365 ఒత్తులు ముట్టిస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఈ టెంపుల్లో బ్రహ్మోత్సవాలు కూడా జరుపుతారు. ఆ టైంలో మాత్రం జనాలు చాలా మంది వస్తారు. ఈ కనిపించేది ఎంట్రన్స్ డోర్ ఫ్రెండ్స్. సో ఈ డోర్ కి కూడా చాలా స్పెషల్ గా పూజలు చేస్తున్నారు. అలాగే గుమ్మడికాయ కూడా తిప్పి కొడుతున్నారు. ఈ కొమురవెల్లి మల్లన్న టెంపుల్ కి వచ్చినందుకు చాలా బాగా అనిపించింది. అనుకోకుండా వచ్చాం మేమైతే. సో ఇంకా మేము కొమురవెల్లి మల్లన్న దర్శనం అయిపోయాక వెళ్ళేటప్పుడు దారిలో పోషమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ పోషమ్మ టెంపుల్ దగ్గర చెట్ల కింద వండుకొని తిన్నాము మా ఫ్యామిలీ అందరం కలిసి. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది, చాలా న్యాచురల్ గా ఉంది ఫ్రెండ్స్. చుట్టూ చెట్లు, ఇలాగా చిన్నగా చెరువులాగా ఉంది, పక్కకే టెంపుల్ కూడా ఉంది. ఇక్కడైతే 200 రూపీస్ తీసుకున్నారు వంట చేసుకోవడానికి, ఎందుకంటే ఈ ప్లేస్ ని కూడా నీట్ గా మెయింటెనెన్స్ చేయాలి కాబట్టి. అలాగే వంట చేసుకోవడానికి కట్టెలు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. మనకి టెంపుల్ ఎంట్రన్స్ లో హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది. టెంపుల్ కూడా కలర్ఫుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. మా చిన్నప్పుడైతే వాడలో అందరం కలిసి చెట్ల తీర్థం అని వెళ్ళే వాళ్ళం. అదేంటంటే
వాడలో అందరు ఒక 10-15 ఫ్యామిలీస్ అందరం కలిసి చెట్లలోకి వెళ్ళిపోయి అక్కడనే వంట చేసుకొని తినేసి మధ్యాహ్నం టైం అంతా స్పెండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ అందరం కలిసి వచ్చేవాళ్ళం. సో మళ్ళీ నాకు అదే ఫీలింగ్ అనేది కలుగుతుంది, ఆ థింగ్ అనేది గుర్తుకొచ్చింది. మా బాబాయ్ వచ్చి బగారన్నం వేస్తున్నాడు. తెలంగాణలో బగారా అనేది చాలా స్పెషల్. మా వాళ్ళందరికీ బగారా రైస్ అంటే కూడా చాలా ఇష్టం. ఇక మా పిల్లలు అయితే బ్యాక్ సైడ్ లో ఆడుకుంటున్నారు.
Mina, Kadamina, sing a song, ding a dong, carrom board, barram board. Amina Kadamina, sing a song, ding a dong, carrom board, barram board, STOP, stop.
ప్రతి ఒక్కరు అన్ని పనులు చేస్తున్నారు. మా మర్దలు మా అక్క అన్ని కట్ చేసి ఇస్తున్నారు వంటకి కావాల్సినవి. ఇంకొక అక్క వచ్చి మా బాబాయ్కి హెల్ప్ చేస్తుంది, ఏమేమి కావాలో దగ్గరుండి చూసుకుంటుంది. అలాగే మా శిరీష ఉన్ను ఆలిక్య వచ్చి వెజ్ కర్రీ వండుతున్నారు, ఆలుగడ్డ టమాటా. ఇలా కట్టెల మీద వండుకుంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే మేమందరం అనుకోకుండా ఈ టూర్ అనేది వేశాము. యాక్చువల్గా అయితే వెళ్ళేటప్పుడు ఎవరిది వాళ్ళం వెళ్ళిపోయాము. సో రిటర్న్ లో వచ్చేటప్పుడు అనుకోకుండా అందరం ఒకటే ప్లేస్ లా కలిచాము. ఇలా గెట్ టుగెదర్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా వాళ్ళకు కూడా ఒక డిఫరెంట్ ఫీలింగ్ కలిగింది. ఎప్పుడు హైదరాబాద్ లో అయితే ఇలా వంట చేసుకొని తినలేదు, ఇలాగ చెట్లల్లోకి ఇలా దేవస్థానంకి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కార్తీక మాసంలో ఇలా చెట్ల తీర్థం వెళ్తే కూడా చాలా మంచిది అని చెప్పారు. ఇక రైస్ అయితే అయిపోయింది. సో పక్కకు పెడుతున్నాడు మా బామ్మర్ది. అలాగే ఇంకా చికెన్ కూడా వచ్చేసింది. సో చికెన్ కలిపి పెడుతున్నాము. అలాగే మంటకి కావాల్సిన కట్టెలు కొంచెం తక్కువ పడితే మా బావగారు వెళ్ళి తీసుకొని వస్తున్నారు. ఫ్రెండ్స్, ఒక గంజి అయితే తక్కువ అయిపోయింది. సో రైస్ అయితే అయిపోయింది కదా, ఆ గంజు ఖాళీ చేసి మళ్ళీ కర్రీ వండడానికి ఈ గంజే యూజ్ చేస్తున్నాము మేము. ఇక మా పండుగాడైతే అందరినీ గదతోని జై శ్రీరామ్ అని కొడుతున్నాడు. మా బాలుకి అనుకోకుండా కోతి గీరింది కొండగట్టులో.
సో ఇప్పుడు ఎలా అయిందంటే చెప్పు ఏమైంది?
సో అందరికి చూపించుకుంటా చాలా బాధపడుతున్నాడు.
ఎట్లా అయింది చెప్పు. కోతి కరిచిందా పాము కరిచిందా? కోతి.
ఇక మా బాబాయ్ హెల్ప్ తీసుకొని నేను చేతన్ ఇద్దరం కలిసి చికెన్ కర్రీ అయితే వండాము. టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. ఆ స్మెల్కే మా వాళ్ళందరూ అరే చాలా బాగా టేస్ట్ వస్తుంది కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేశారు. సో అలాగే టేస్ట్ అయితే వచ్చింది. మా అక్క ఉండు శీర్ష అయితే వెజ్ కర్రీ తింటున్నారు. ఈ కార్తీక మాసం మొత్తం వెజ్జే తింటా అని మొక్కుకున్నారు. ఇక మా పెద్దక్క అయితే పిల్లలకి అందరికి వడ్డిస్తుంది.
ఆర్బీఐకి 2-3 ముక్కలు వేసి కొంచెమే పులుసు వేయి, కొంచెమే పులుసు.
ఇంతటితో ఈ vlog ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మళ్ళీ నెక్స్ట్ vlogలో కలుస్తాం. Bye
Bye, thank you for watching. Bus.
Bye చెప్పరా.
ఫ్రెండ్స్, ఈ vlog ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ vlogతో మళ్ళీ కలుస్తాను. ఇక మేము అందరం కలిసి మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాము. Thank you.